అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలను విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, జీఎస్టీ బొనాంజా. గత పార్లమెంటు సమావేశాల్లో నరే ముఖ్యమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించినట్లుగా దీపావళి నుంచి భారతదేశ ప్రజలకు శుభవార్త ఉంటుందని ప్రకటించడం జరిగింది. జీఎస్టీలో నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబుల్లోకి మార్చడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దాన్ని దీపావళి కంటే ముందుగా నిన్న జరిగిన జీఎస్టీ పాలక మండలి సమావేశాల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇది అమల్లోకి వస్తుందని ముందుగానే ఈ యొక్క తీపి వార్తను ప్రజలకు అందించడం జరిగింది. అంటే మొత్తం ఇప్పుడు రెండు స్లాబులు, ఇంతకుముందు ఐదు ఉండేవి, ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, సారీ ఇరవై ఎనిమిది. ఈ నాలుగు స్లాబులను తీసేసి రెండు స్లాబులుగా మార్చడం జరిగింది. ఐదు, పద్దెనిమిది శాతం. అంటే కొన్ని ఈ కొన్ని పథకాల్లో పూర్తిగా ఎత్తేయటం కూడా జరిగింది. ప్రజలు ఎక్కువగా ఉపయోగించే నిత్యావసర వస్తువులు ధరలన్నీ కూడా ఐదు శాతంలోకి తేవటం జరిగింది. తర్వాత ఖరీదైన కార్లని, పొగాకు ఉత్పత్తులు మాత్రం ఫార్టీ పర్సెంట్ చేయటం జరిగింది. మిగిలినవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ పరిధిలోనికి వచ్చింది. ప్రజలకు ఉపయోగపడేవన్నీ కూడా దాదాపు ఎక్కువ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్లోనే ఉన్నాయి. అదేవిధంగా కొన్ని మెడిసిన్స్, జీవిత బీమా సంబంధించినవన్నీ పూర్తిగా ఎత్తేయటం కూడా జరిగింది. కొన్ని ముఖ్యమైన వస్తువులు కానీ తీసుకున్నట్లయితే నిర్మాణ రంగాన్ని నిర్మాణ రంగానికి ఊపొచ్చే విధంగా సిమెంట్కి ఈ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్లోకి తేవటం జరిగింది. అంటే టెన్ పర్సెంట్ తగ్గింది. ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి నలభై రూపాయలు ఒక బస్తా రేటు తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అంటే బొగ్గుకు కానీ జీఎస్టీ రేటు కానీ పెంచినట్లయితే ఈ రేట్లో పెద్ద మార్పు ఉండకపోవచ్చు. అప్పుడు ఒక ఇరవై రూపాయలకు ఇరవై రూపాయలు బస్తాకు మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సిమెంట్ తయారీ పరిశ్రమలు బొగ్గును ఎక్కువగా ఉపయోగిస్తుంటారు కాబట్టి బొగ్గు మీద జీఎస్టీని తగ్గించకుండా జీఎస్టీని పెంచినారనేది ఒక వార్త వస్తుంది. అది పూర్తిగా కన్ఫర్మేషన్ లేదు. అది కానీ అయినట్లయితే సిమెంట్ రేట్లలో చెప్పుకోదగ్గ మార్పు అయితే రాదు. ఒక ఇరవై రూపాయలు అట్లా వచ్చే అవకాశం ఉంది, కానీ నలభైలు యాభైలు రాదు. ఇదైనా కూడా నిర్మాణ రంగానికి కొంత దోహదం చేసే చర్య అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కార్లు, ట్రాన్స్పోర్ట్ రంగంలో వెహికల్స్ గేట్ అన్నిటి కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించి తగ్గించడం జరిగింది. ఇది చాలా పెద్ద రవాణా రంగంలో ఊపు వస్తుంది. ఎందుకంటే ఒక వెహికల్, కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు ఇంచుమించు ఐదారు లక్షలు తగ్గుతుంది రేటు. ఇప్పుడు ఈ జీఎస్టీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి ఎయిటీన్ పర్సెంట్కి తేడా ఎంత వస్తుందంటే ఐదారు లక్షలు తేడా వస్తుంది. ఒక వెహికల్ మీద ఐదారు లక్షలు తగ్గిందంటే చాలా రేటు ఎంతో తగ్గిపోయినట్టు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
అదేవిధంగా నిత్యావసర వస్తువులు రేట్లు పూర్తిగా తగ్గి చాలా వరకు తగ్గేటటువంటి అవకాశం ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయని ప్రకటించడం జరిగింది. కొన్ని రాష్ట్రాలు దీని మీద నష్టపోయినప్పటికీ కూడా జీఎస్టీ ఈ మార్పుల్లో ప్రాథమికంగా కొంత నష్టం వస్తుంది. కానీ భవిష్యత్తులో కొనుగోలు యొక్క ఊపు, ఆర్థిక ఆర్థిక రంగం ఊపందుకునే విధంగా, కొనుగోలు శక్తి పెరిగే విధంగా, కొనుగోళ్ళ సంఖ్య పెరిగే విధంగా కూడా ఊతం ఊతమిచ్చినట్లు అవుతుందని చెప్పి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. ఐదేళ్ల అధికారం అక్రమాలకే సహకారం. వైకాపా హయాంలో డీసీసీబీ, ఏపీసీఎస్లలో భారీ దోపిడీ. అక్రమాల లెక్క ఆరు వేల కోట్లపైనే బినామీ పేర్లతో కొల్లగొట్టిన వైకాపా నేతలు. ఈ వైకాపా ప్రభుత్వంలో వ్యవసాయ సహకార పరపతి సంఘాల్లో ఆరు వేల కోట్ల దోపిడీ జరిగినట్టు ప్రభుత్వం నిర్ణయించి ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించింది. అంటే డీసీసీబీ బ్యాంకు పిఏసిఎస్లో కొన్ని బినామీ పేర్లు పెట్టి లోన్లు కొల్లగొట్టినట్టు కూడా తెలుస్తున్నది. ఇంతవరకు ఉరామరిగా ఆరు వేల కోట్ల పైన అక్రమాల దోపిడీ ఉన్నట్లు ప్రభుత్వం చెబుతుంది. ఇక పూర్తిగా విచారణ జరిగి నివేదిక వచ్చే నాటికి ఎంత ఉందో వస్తుందో చూడాలి. ఒక వ్యవస్థ కాదు, వాళ్ళు అన్ని వ్యవస్థలు నాశనం చేయడం జరిగింది. రైతుల ముసుగులో రాజకీయం చేస్తే ఖబర్దార్. రాష్ట్రంలో తొంభై ఐదు వేల టన్నుల యూరియా ఉంది. ప్రతిపక్షం కానీ విపక్షం కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ రైతుల ముసుగులో రాజకీయం చేస్తే చాలా తీవ్రమైన పరిణామాలు తీసుకోవస్తు తీసుకోవాల్సి వస్తుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో తొంభై ఐదు వేల టన్నుల యూరియా ఉంది. నెలాఖరులోపు రెండు లక్షల డెబ్బై ఒక వేల టన్నుల యూరియా కూడా వస్తుంది. తప్పుడు పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత వైకాపాలు ఎవరు వచ్చి కూడా కాపాడలేరు. కాబట్టి కాబట్టి సోషల్ మీడియా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు వార్తలు కానీ పెట్టినట్లయితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. వైకాపా రాజకీయాల్లో రైతులు భాగస్వాములు కావద్దని రైతులకు కూడా పిలుపివ్వటం జరిగింది. మద్యం కుంభకోణం కేసులో సజ్జల భార్గవరెడ్డి. ఇప్పుడు దాకా ఎదురు చూసాం, మద్యం కుంభకోణం కేసులో సజ్జల ఫ్యామిలీ కుటుంబ ప్రమేయం లేదు. ఎందువల్ల మరి ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే సజ్జల పేర్లు, సజ్జల కుటుంబం పేరు ఇంతవరకు బయటికి రాల. వీళ్ళు లిక్కర్ లిక్కర్ కుంభకోణంలో వీళ్ళు మినహాయింపేమని అనుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు ఇక్కడ కూడా డొంక కదిలింది. అంటే సజ్జల ఫ్యామిలీ కుటుంబం కూడా లిక్కర్ కుంభకోణంలో పాలు పంచుకున్నది అనేది తెలిసింది. నిన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నివాసాల మీద, అదేవిధంగా చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జి విజయానంద రెడ్డి నివాసాలలో సోదాలు చేసిన తర్వాత ఈ పేర్లు కూడా బయటకు రావడం జరిగింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రద్యుమతో కలిసి సజ్జల భార్గవరెడ్డి ఒక ఇన్ఫ్రా కంపెనీని మొదలుపెట్టడం మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. దాన్ని నిర్వహించడం కూడా తెలుస్తుంది. ముడుపుల సొమ్ము రూటింగ్కి దీన్ని ఉపయోగించారు. అంటే ఇన్ఫ్రాని పెట్టడమే కానీ వీళ్ళు ఎటువంటి పనులు చేయరు. అంటే ఇవి షెల్ కంపెనీలు అనమాట. ఈ మద్యం లిక్కర్ కుంభకోణంలో వచ్చిన డబ్బుల్ని రూటింగ్ చేయడానికి దీన్ని ఉపయోగించున్నారని అనుమానము. ఎర్రచందనం స్మగ్లర్ ఎర్రచందనం స్మగ్లర్ విజయానంద రెడ్డి, ఈయన ఇప్పుడు చిత్తూరు అసెంబ్లీ సెగ్మెంట్ యొక్క వైసీపీ ఇన్ఛార్జ్. ఈ విజయానంద రెడ్డితోనూ వీళ్ళకి సంబంధాలు ఉన్నట్టు తెలుస్తుంది. జగన్ హయాంలో మద్యం రవాణా కాంట్రాక్టు చేసేది విజయానంద రెడ్డికి ఇవ్వటం జరిగింది. వారి సంస్థకి గుట్టు బయటకు రాకుండా బోగస్ సంస్థ పేరిట బోర్డు. అంటే వీళ్ళన్నీ షెల్ కంపెనీలు పెట్టి బయట బోర్డులు ఒకటి ఉంటాయి, లోపల చేసే కార్యక్రమాలు ఒకటి ఉంటాయి. ఒక కంపెనీ అడ్రస్ ఎక్కడో ఉంటుంది, కానీ అక్కడ పోతే వేరే కంపెనీ ఉంటుంది. ఈ రకంగా వాళ్ళు అడ్డగోలు వ్యవహారాలు చేసి రాష్ట్రాన్ని పూర్తిగా దోచేయటం జరిగింది. చిత్తూరు, తిరుపతి, హైదరాబాద్లో పన్నెండు కంపెనీల్లో నేను సోదాలు చేయటం జరిగింది. చాలా డాక్యుమెంట్లు, ముఖ్యమైన విషయాలన్నీ కూడా సిట్టు సిట్టు వెలికి తీయటం జరిగింది. మూడు నెలల ముందే స్థానిక ఎన్నికలు, పురపాలక పంచాయతీరాజ్ కమిషన్లకు ఎస్ఈసి లేఖలు. స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలల ముందుగా రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నిర్వహించేందుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుని దీనికి తగ్గట్టుగా పురపాలక శాఖకి, పంచాయతీరాజ్ శాఖలకి లెటర్ రాయటం జరిగింది. అంటే దాన్ని నిన్న పురపా ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పంచాయతీరాజ్ శాఖలకి, మున్సిపల్ శాఖలకి లేఖలు రాయటం జరిగింది. అంటే మూడు నెలల ముందుగానే పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు పెట్టాలనుకుంటున్నాము, దీని మీద మీరు సన్నిద్ధం కాండి, దీనికి కావాల్సిన పూర్తి సమాచారాన్ని ఇవ్వండి అని చెప్పి నీలం సాహ్ని, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ అయిన నీలం సాహ్ని వాళ్ళకి లెటర్లు రాయటం జరిగింది. మాధవుడి చెంత మానవ సేవ, శ్రీవారి సేవకు ఇరవై ఐదు ఏళ్ళు, తొలినాళ్లలో రెండు వందల మంది, ప్రస్తుతం రోజుకి మూడు వేల మంది పైగా, వారిలో అత్యధికులు మహిళలే. తిరుపతిలో సేవ అనేది ఒక పెద్ద చెప్పుకోదగ్గ గొప్ప విషయం. ఎందుకంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ మొత్తమే ఇంత భారీ ఎత్తున వచ్చే భక్తుల్ని కంట్రోల్ చేయలేరు. అందుకని తిరుమలకు సేవ చేయాలనుకుని ఒక సేవ అనేది పెట్టి చాలా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ దాదాపు ఫస్ట్ రెండు వందల మంది దాకా సేవ చేసేవాళ్ళు ఇప్పుడు రోజుకు మూడు వేల మంది సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎటువంటి బాధ్యత లేనటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు పది పదిహేను రోజుల పాటు, సంవత్సరానికి పది పదిహేను రోజుల పాటు సేవ చేసుకోవటానికి తిరుమలకి వెళ్తున్నారు. వీళ్ళు తిరుమలలో అనేక విధాలుగా, అంటే భోజనాల కాడ కావచ్చు, క్యూ లైన్లో కావచ్చు, లడ్డు కాడ కావచ్చు, అనేక కార్యక్రమాల్లో వీళ్ళు పాలు పంచుకుని భక్తులకు సేవ చేసే భాగ్యాన్ని వాళ్ళు పొందుతున్నారు. ఇది ఒక రకంగా రికార్డు. నానా మీ చుట్టూ కుట్ర జరుగుతుంది, హరీష్ సంతోష్లు మేకవన్నె పులులు.
ఈరోజు నన్ను బయటికి పంపించారు, రేపు రామన్నకు మీకు ఇదే ప్రమాదం పొంచి ఉంది. బా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కవిత వినతి చూపిస్తున్న కవి కవిత. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్సీ కవిత నిన్న విలేకరుల సమావేశం పెట్టి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేస్తూ, నానా మీ చుట్టూ కుట్ర జరుగుతుంది, ఈరోజు నన్ను బయటికి పంపించారు, రేపు రామన్నకు కూడా అదే గతి పడుతుంది, జాగ్రత్త. సంతోష్ హరీష్లు అదే పని మీద ఉన్నారు, వాళ్ళు పార్టీని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించడం జరిగింది, వాళ్ళ వల్లే పార్టీ భ్రష్టు పడింది. ఇప్పుడు ఈరోజు సిబిఐ సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడం కూడా అది వాళ్ళ పుణ్యమేను అని కవిత ఆవే ఆవేశపడుతూ మనోవేదనకి అంటే వేదనతో కూడినటువంటి వినతిని వాళ్ళ నాన్నకి తెలియజేస్తే లెటర్ రాయటం జరిగింది. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.